Hi everyone, welcome back to my channel Lakshmi's lifestyle. ఈ వీడియోలో 1 ఇయర్కి సరిపడా కారం, మసాలా కారం, పచ్చికారం ఎలా పట్టించుకుని స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మంచి కలరు అలాగే కారం ఉన్నటువంటి మిరపకాయలను మనం చూస్ చేసుకొని ఇలా తొడిమలన్నీ ఒలిచేసి ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. మసాలా కారంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, మెంతులు, పసుపు కొమ్ములు, అలాగే వెల్లుల్లిపాయలు. ఇందులో పసుపు కొమ్ముల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా దంచి ఉంచుకోవాలి. ఈ సైజులోనే పంపిస్తే మనకి మిల్లులో పట్టడం కష్టమవుతుంది కదా, సో అందుకోసం ఇలా చిన్న రోట్లో వేసి ఇలా దంచుకొని మిరపకాయలతో పాటుగా వీటిని కూడా వేసేస్తే మెత్తగా మరపడుతుంది. ఎండుమిరపకాయలని బాగా ఎండలో ఇలా మనం కదిపితే గలగల అని సౌండ్ వస్తుందన్నమాట, బాగా ఎండినట్లు. ఇలా తుంచి చూస్తే ఇలా విరిగిపోవాలి చక్కగా, అప్పుడు మిరపకాయలు బాగా ఎండినట్లు అనమాట. కారం మెత్తగా వస్తుంది. అలాగే ధనియాలు లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. మనం కేజీ మిరపకాయలకి 100 గ్రాములు ధనియాలు అయితే సరిపోతాయి. 50 గ్రాములు మెంతులు, అలాగే 100 గ్రాములు వెల్లుల్లి, 50 గ్రాములు పసుపు కొమ్ములు. కేజీ మిరపకాయలకి కొలత మనం ఎన్ని కేజీలు అయితే పట్టిస్తామో దాన్ని బట్టి మెజర్మెంట్స్ చూసుకొని వేసుకోవాలి. అలాగే మెంతుల్ని కూడా లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరి ఎక్కువ కలర్ రానివ్వకుండా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే మనం తీసేయాలి. ఇవన్నీ కూడా వేడి చల్లారిన తర్వాత మనం మిరపకాయలతో పాటుగా వేసేసేయాలి. సో ధనియాలు, మెంతులు, అలాగే మనం ముందుగా దంచుకున్నటువంటి పసుపు కొమ్ములు ఈ ఎండుమిర్చితో పాటుగా కలిపి మరగపట్టించుకోవాలి మెత్తగా. ఇది పచ్చికారము అలాగే మసాలా కారం రెండు ఒకేసారి పట్టించేసుకుంటాము.
ఆవకాయ పచ్చడి, ఇంకా మనం టమాటో పచ్చడి అలాంటివి చేసుకున్నప్పుడు పచ్చికారం కదా యూజ్ అవుతుంది. సో పచ్చికారం కూడా వీటితో పాటుగానే 1 కేజీ మిరపకాయలను మనం ఎక్స్ట్రా పట్టించుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే మనం వెల్లుల్లిపాయలు మనం కారం పట్టించి ఇంటికి వచ్చిన తర్వాత చిన్న రోట్లో వేసి ఇలా దంచుకొని కలుపుకోవాలి. మిల్లులో పట్టరనమాట వెల్లుల్లిపాయలు. సో ఇలా దంచుకుని కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకుంటే ఆ వెల్లుల్లి అంతా అడుగున అంటుకుపోకుండా ఇలా వచ్చేస్తుంది. వెల్లుల్లి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది కారం ఫ్లేవరు, మసాలా కారంలోకి మాత్రమే ఇది. సో ఇలా దంచుకొని మనం కారంలో కొంచెం కొంచెంగా కలుపుకుంటూ కారం అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం కారం మిల్లు పట్టించిన తర్వాత చాలా వేడిగా ఉంటుంది. ఆ హీట్ అంతా తగ్గే వరకు మనం బయట ఉంచుకోవాలి. ఒక 2 డేస్ వరకు బయట కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం డబ్బాలకి స్టోర్ చేసుకోవాలన్నమాట. ఆ వేడి మీదే పెట్టేస్తే కారం అనేది పాడైపోతుంది త్వరగా. సో మనం ఈ స్టోర్ చేసుకునే డబ్బాని నీట్గా వాష్ చేసేసి బాగా తడి లేకుండా తుడిచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా డబ్బాలన్నీ కూడా ఎండలో మనం ఆరబెట్టుకొని బాగా డ్రై అయిన తర్వాత ఈ కారంని స్టోర్ చేసుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇదైతే పచ్చి కారం, అలాగే ఇది వచ్చేసి మసాలా కారం. సో ఇప్పుడు మనం దీన్ని డబ్బాలోకి వేసేసుకుందాం. 1 ఇయర్ వరకు మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది కారం. మనం షాప్స్లో కొనుక్కునే కారంలో కలర్స్ ఎక్కువ కలుపుతున్నారు కదా, సో అది చాలా హెల్త్కి మంచిది కాదు. సో మనం ఇలా సమ్మర్లో మిరపకాయలు వస్తూనే ఉంటాయి కదా, చక్కగా బాగా ఎండబెట్టుకుని ఇలా మరపట్టించేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది కారం. ఎలాంటి కలరు అది ఏమి కలవదు కదా మనం పట్టించుకున్నది. సో ఇప్పుడు మనం కారంని పెట్టేటప్పుడు గ్యాప్ లేకుండా గరిటెతోటి ఇలా ఒత్తుతూ పెట్టుకోవాలి. సో ఇదైతే పచ్చి కారం అనమాట. అది విడిగా వేరే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా మనం గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ పెడితే గ్యాప్స్ అనేవి లేకుండా ఉంటాయి. గ్యాప్స్ కనుక ఉంటే మనకి త్వరగా పురుగు అనేది ఫామ్ అవుతుంది అనమాట. పిండి అయినా కారం అయినా పెట్టుకునేటప్పుడు మనం ఇలా స్టోర్ చేసేటప్పుడు ఇలా గ్యాప్ లేకుండా గట్టిగా ఒత్తుతూ పెట్టుకోవాలి.
ఈ వైట్ కలర్ డబ్బాలో వేసేది పచ్చికారం. మనం ఆవకాయ పచ్చడి కలుపుకున్నప్పుడు, అలాగే టొమాటో పచ్చడి, ఇంకా ఏవైనా చిన్న చిన్న పికిల్స్ చేసుకున్నప్పుడు పచ్చికారం మనకి అవసరం అవుతుంది కదా. సో ఇది రెడీగా ఉంచుకుంటే మనం కొనుక్కునే పని లేకుండా చక్కగా ఇంట్లో మనకి రెడీగా ఉంటుందన్నమాట. ఈ పింక్ డబ్బాలో వేసిందేమో మనం డైలీ యూస్ చేసుకోవడం కోసం. సో ఇప్పుడు ఒక ఎయిర్ టైట్గా ఉన్నటువంటి మూతను చక్కగా పెట్టేసుకోవాలి, గాలాడకుండా లోపలికి. సో ఇలా మనము ఒక 2 డేస్ మనం కష్టపడి ఇలా రెడీ చేసుకుంటే కనుక ఒక 1 ఇయర్ వరకు మనం కారంకి చక్కగా బయట కొనుక్కునే అవసరం ఉండదన్నమాట. సో మీరు కూడా ఇలాగ చేస్తారా? చేస్తే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. Thanks for watching my video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.